జై జగన్, జై జగన్, జగన్ నాయకత్వం, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. మాజీ ఎమ్మెల్యే మణిగాంధీ గారికి, అలాగే వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరికి హృదయమైన నమస్కారాలు. ఈరోజు కరెక్ట్గా ఒక సంవత్సరం అయింది కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చి. కానీ గతంలో ఏదైతే ఆ- ఆ ఐదేళ్లలో హామీలను దున్నాదొక్కిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. రెండు వేల పద్నాలుగులో ఇలాగే ఆరు వందల హామీలు, తప్పుడు హామీలు ఇచ్చి అధికారం వచ్చిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో ఏవైతే మన గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాలు రద్దు చేసి ఈ రోజు కొత్తగా సూపర్ సిక్స్ పథకాలు ఇస్తానని చెప్పి హామీ ఇచ్చి వెనుకబడి పడుతున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మన సంక్షేమ పథకాల్లో నవరత్నాల్లో దాదాపుగా విద్యా వైద్యం ఇవని పథకాలు, ముఖ్యంగా ఫీజు రియంబర్స్మెంట్, వైఎస్ఆర్ ఇలా అన్ని పథకాలు కూడా ఇచ్చిన చరిత్ర చంద్రబాబు మన జగన్మోహన్ రెడ్డి గారు. దేశంలో ఏ ప్రభుత్వంలో కూడా ఇటువంటి సంక్షేమ పథకాలు అమలు చేయలేదు. కానీ మన ప్రభుత్వంలో అన్ని చేసినాం. కానీ సూపర్ సిక్స్ ద్వారా తప్పుడు హామీలు ఇచ్చి అధికారం రావడం జరిగింది. ఈ హామీలను తుంగలో ప్రజలు ప్రతి ఒక్కరు కూడా మనం చూసినాము. రేషన్ డెలివరీ ప్రతి ఇంటికి వెళ్ళారు. కానీ ఇప్పుడు మహిళలు, వృద్ధులు చాలా మంది చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఇంటింటికి రద్దు చేసి ఇప్పుడు కొత్తగా వృద్ధులు, మహిళలు ప్రతి ఒక్కరు కూడా రేషన్ షాప్ కాడికి పోయి చాలా ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది అనారోగ్యాలకు గురై చనిపోయిన చరిత్ర కూడా ఉంది. ఇటువంటి వెన్నుపోటు నాయకుడిని మనమందరం కూడా తిరస్కరించే అవసరం ఉంది. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా ఈ వీళ్ళ విధానాన్ని.
బాలేం మనం. ఎందుకంటే ఈరోజు జూన్ నాలుగో తారీఖు ఒక ప్రత్యేకమైన దినం ఈ రాష్ట్రానికి. వెన్నుపోటు దినం. మంచి పేరు పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు, మరి మహానుభావుడు ఆయన. ఎందుకంటే మూడు వందల అరవై ఐదు రోజుల నుంచి, అంటే అధికారంలోకి వచ్చిన రోజు నుంచి ఈ ప్రభుత్వం వెన్నుపోటు పొడుస్తూనే ఉంది. ఎన్టీఆర్ దగ్గర నుంచి మొదలు పెడితే ఇప్పుడు దాకా, ఈ రోజు దాకా పొడుస్తూనే ఉన్నారు. గమనించారు మీరు, అన్ని పథకాలు వస్తున్నాయి కదా మీకు, అన్నీ వస్తున్నాయి కదా, సంతోషంగా ఉన్నారు కదా. మంచి ప్రభుత్వం వచ్చింది. మంచి ప్రభుత్వం కాదు, మందు ప్రభుత్వం వచ్చింది, ముంచిన ప్రభుత్వం ఇది.
ఎంపీపీలకు, జెడ్పీటీసీలకు, కౌన్సిలర్లకు, మున్సిపల్ చైర్మన్కు, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం. ఒక సంవత్సరం ముందర చీకటి రోజుల్లోకి వెళ్ళిపోయింది. సంవత్సరం ముందర నుంచి చీకటి పాలన మొదలైంది. ఎందుకంటే ప్రతి ఎలక్షన్ ప్రచారంలో రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ప్రతి ప్రచారంలో కూడా మేమందరము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులమందరం కూడా ప్రతి సభలో, ప్రతి ఒక్క గ్రామంలో ప్రజలకు అయ్యా మనం చంద్రబాబు నాయుడిని మీరు నమ్మితే మోసం చేస్తాడు, మోసం చేస్తాడు అని చెప్పాం. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి కూడా ఆయన సొంత మామకు వెన్నుపోటు కొట్టినప్పుడు పొడిచినప్పటి నుంచి కూడా ఆయనను గమనిస్తున్నాము. ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రజలకందరికీ కూడా వివరిస్తూ పోయాం. చివరికి రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయింది. ఆ పరిస్థితుల్లో నా అంత అనుభవం ఉన్నటువంటి వ్యక్తి కావాలి అని చెప్పి ఎన్నో కార్యక్రమాలు చేశాడు. అయినా కూడా తను గెలవలేననే పరిస్థితుల్లో రైతులకు ఉచితంగా మేమంతా కూడా మీ అప్పు కడతామని చెప్పి ఆ రోజు దాదాపు రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరినీ కూడా ఆయన మభ్యపెట్టి అధికారంలోకి వచ్చాడు. కానీ ఎంతమందికి చేశాడు, మేము అన్ని కూడా మీకు లెక్కలతో సహా కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో చెప్పాం. అయినప్పటికీ కూడా ప్రజలు ఆయన నమ్మారు. మరొకసారి చంద్రబాబు నాయుడు గారు ఆయన నైజాన్ని చాటుకో ఒక్క హామీ అయినా నిలబెట్టారు. ఒక్కసారి ఆలోచన చేయండి. మొట్టమొదటి సంతకం తను గెలిచిన తర్వాత మొట్టమొదటి సంతకం, నేను నిరుద్యోగులకు పదహారు వేల ఐదు వందల ఉద్యోగాలు ఇస్తాను టీచర్స్కి అని చెప్పి దాదాపు మార్చు సంవత్సరం కిందట ఆయన మొదటి సంతకం అని చెప్పి ప్రమాణ స్వీకారం చేసినప్పుడు మొదటి సంతకం అని పెట్టి పెట్టాడు.
కానీ ఎవరైనా కూడా మొదటి సంతకానికి మీరు గమనించండి, చంద్ర రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి అయినప్పుడు ఆయన మొదటి సంతకం ఉచిత ఉచిత కరెంటు ఒక నెల రెండు నెలల లోపలనే ఆ హామీ అమలు చేసిన ఘనత వైఎస్ కుటుంబాన్ని, రాజశేఖర రెడ్డి గారిది. కానీ మీరు గమనించండి, ఈరోజు డిఎస్సి ఇంతవరకు కూడా చివరికి రెండు వే మార్చి పోయిన నెలలో రెండు నెలల కిందట డిఎస్సికి నోటిఫికేషన్ ఇచ్చాడు. అది కూడా ఎట్లా ఇచ్చాడు? ఏవేవో కారణాలు, ఏవేవో అర్హతలు, ఎవరికి సంబంధం లేదు. చాలా దీనివల్ల దాదాపు మూడు నుంచి ఐదు లక్షల మంది యువకులు, చదువుకున్న వాళ్ళు, దీనికంతా ఉద్యోగాల కోసం ఎదురు చూస్తారు, టీచర్ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఈ రోజు దాదాపు మూడు నుంచి ఐదు లక్షల మంది పరీక్ష రాని పరిస్థితి. ఇది వెన్నుపోటు కాదా? అదేవిధంగా ప్రతి కుటుంబంలో ఎలక్షన్స్ ముందర పిల్లల్ని పట్టుకొని నీ కొడుకు ఈడ పదహైదు వేలు, నీ బిడ్డ ఈడ పదహైదు వేలు, మొత్తం నీ ఇంటికి తొంభై ఆరు మంది పిల్లలు నీ ఇంట్లో తొంభై వేలు వస్తాయి, మా వైఎస్ఆర్ మా టీడీపీ గవర్నమెంట్ వస్తే తొంభై వేలు వస్తాయని చెప్పి ఈ రోజు కూడా ప్రతి సోషల్ మీడియాలో మీరు అందరూ చూస్తున్నారు. మరి ఈ రోజు సంవత్సరం అయింది, పిల్లలు ఒక సంవత్సరం చదువు పోయి మళ్ళీ నెక్స్ట్ క్లాస్ పోయారు, అయినా ఈ రోజు వరకు పడిందా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఇది కాదా వెన్నుపోటు అని నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా. అదేవిధంగా కరెంటు ఛార్జీల మీద ఇదే లోకేష్ బాబు పాదయాత్ర, యువగళం పాదయాత్ర చేస్తూ మీటర్లు, స్మార్ట్ మీటర్లు ఎవరైనా పెడితే రైతులందరికీ నేను చెప్తున్నా పగలగొట్టండి, మీరు ఏదన్నున్నా నేను చూసుకుంటా అన్నాడు. మరి ఇదే ప్రభుత్వం ఈరోజు స్మార్ట్ మీటర్లు బిగిస్తుంది. దీనికి ఏం సమాధానం చెప్తారు? మీరు ఓట్ల కోసం ప్రజల్ని నానాకం ఇబ్బంది పెట్టి ప్రజలని మభ్యపెట్టి మీరు ఓట్లు వేయించుకునేది వాస్తవం కాదా? ఇది మీకు వెన్నుపోటు కాదా అని అడుగుతున్నాం. అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు ఈరోజు పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు పదహైదు వందల రూపాయలు ఇస్తామన్నారు. పద్దెనిమిది వేల రూపాయలు ప్రతి సంవత్సరానికి ప్రతి ఇంటికి వస్తాయని చెప్పి ఆ అక్క చెల్లెమ్మలు ఆశపడి ఓట్లేస్తే ఈరోజు వెన్నుపోటు పొడిచింది నువ్వు కాదా అని మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఎంత ఉచిత బస్సు, ఆడపిల్లలు ఎప్పుడెప్పుడు ఆడవాళ్ళందరూ కూడా ఉచిత బస్సు ఎప్పుడెప్పుడు పోదాము ఎప్పుడు పోదాము అన్నారు. అది ఇంతవరకు దాన్ని ఊసలేదు. ఒక సంవత్సరమైనా కూడా ఈరోజు ఏ రకమైన కార్యక్రమాలు కూడా చేపట్టకుండా ఇవన్నీ మేము అడిగితే కొడాలి నానిని అరెస్ట్ చేస్తున్నాము, కొడాలి నాని ఆడ ఉన్నాడు. అదేవిధంగా ఇంకోటి ఏదన్నా అడగనీకపోతే ప్రజల్లో దాన్ని డైవర్షన్ చేయడానికి వంశీని బెయిల్ రాకుండా చేయడము, తర్వాత జత్వానీ కేసు అని ఒక కేసుని తీసుకురావడము. అంటే ప్రజలు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గడిచిన సంవత్సరం నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి రెండు నెలలకు మూడు నెలలకు ఒక మీటింగ్ పెట్టి గణాంకాలతో దానికి సమాధానం చెప్పలేక ఎవరినో ఒకరిని అరెస్ట్ చేసేది. ఈరోజు లిక్కర్ స్కామ్ అని ఇంకోటని ఇంకోటని ప్రజల్ని డైవర్ట్ చేయడం తప్ప, అయ్యా చంద్రబాబు నాయుడు గారు మీరు ఇచ్చిన హామీల్లో ఒక సూపర్ సిక్సే కాదు, ఆయన నూట నలభై మూడు హామీలు ఇచ్చారు. ఆ హామీల్లో వాలంటీర్లకు ఐదు వేల నుంచి పదివేలు చేస్తాం మేము అన్నారు. చివరికి ఆ వాలంటీర్ వ్యవస్థనే దాదాపు మూడు లక్షల మందికి వెన్నుపోటు పొడిచింది వాస్తవం కాదు అని నేను అడుగుతాను.
కాబట్టి దయచేసి ఇక్కడికి వచ్చినటువంటి కార్యకర్తలకు, నాయకులకు నేను ఒకటే చెప్తున్నా, మనం ఏమి మాట్లాడినా ఏం ప్రశ్నించినా మన మీద కేసులు పెట్టే పరిస్థితులు ఉన్నాయి. నేను మీకు మీకు అందరికీ ఒకటే చెప్తున్నా, మన మీద చివరికి ఎట్లా పరిస్థితి అయిందంటే తెలుగుదేశం వాళ్ళు రెండు వర్గాలు వాళ్ళు కొట్లాడినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ముద్దాయిలు అవుతున్నారు. ఈరోజు ఒక ఎంఆర్ఓ కానీ ఒక విఆర్ఓ కానీ ఏదైనా సంతకం పెట్టాలంటే వాళ్ళు తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క ఆగ్రహానికి గురవుతున్నారు. ఎండిఓ కార్యక్రమ ఎండిఓ ఆఫీసులో కానీ, ఎంఆర్ఓ ఆఫీసులో కానీ, పోలీస్ స్టేషన్స్లో కానీ ప్రతి చోట కూడా ఈ రకమైన పరిస్థితి ఉంది. దయచేసి మీకు అందరికీ ఒకటే చెప్తున్నా, ఈ రాజకీయాలు కొత్త కాదు. మనం మీరందరూ కూడా మనమందరము కూడా ఎన్నో సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాం, ఎన్నో పోరాటాలు చేశాం, ప్రతిపక్షాల్లో ఉన్నాం. మీరెవ్వరు కూడా అధైర్యపడొద్దండి. మన మీద చిన్న చిన్న సమస్యలు ఎప్పుడు మేము కూడా ఇన్నేళ్ళు రాజకీయం చేసినాం, ఈ రకమైనటువంటి పాలన ఎక్కడా చూడలేదు. అంతో ఇంత ఇప్పుడు పది హామీలు ఇస్తే ఒక నాలుగో ఐదో ఇచ్చి మిగతాది వదిలిపెట్టే వాళ్ళని చూసినాం. కానీ ఈరోజు ప్రతి ఒక్కటి కూడా డైవర్షన్ పాలిటిక్స్, పార్టీలో కార్యకర్త వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణగదొక్కడానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని, గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టడానికి వాడుకుంటున్నారు వ్యవస్థల్ని తప్ప అభివృద్ధి కోసమో లేకుంటే ప్రజలకు బాగు చేయడం కోసమో ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసమో వీళ్ళందరూ చేయట్లేదు అనేది సామాన్యమైన ప్రజలకు కూడా అర్థమవుతుంది. కాబట్టి తప్పకుండా ఇంత ద్రోహం చేసినటువంటి వ్యక్తికి ప్రజల మద్దతు ఉండదు. ఎన్ని ఇబ్బందులైనా కూడా మనమందరము వచ్చే రెండు మూడు సంవత్సరాలు ప్రజలతోనే ఉండి వాళ్లకు ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గాలు అయితేనేమి, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి వెన్నుపోటు అయితేనేమి మనము ప్రజలలో తీసుకెళ్దాము. అవసరమైనప్పుడు ప్రజలు ఈ విధంగా రోడ్డు మీదకి వచ్చి మనమందరం కూడా వాళ్ళ కోసం పోరాటాలు చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని తెలియజేసుకుంటూ, ఏదైనా సమస్య ఉన్నా కూడా అందుబాటులోనే ఉన్నాము, ఉంటాము. రాబోయే కాలంలో ఇంకా పెద్ద కష్టాలు ఉన్నా కూడా మీ అంద మీ వెంబడి ఉంటాము.
హలో.